శీలం అనే పదప్రయోగాన్ని ఈ రోజుల్లో అనాగరికంగా భావిస్తున్నారు. శీలం లేదా మానం అనే పదాలకు ఆత్మగౌరవం అని గౌరవప్రదమైన అర్థాన్ని చెప్పుకోవచ్చు. గౌరవం అనే భావన కూడా కేవలం మనుషులకు తప్ప జంతువులకు వర్తించదు. స్త్రీ పురుషులు వివాహ వ్యవస్థతో ముడిపడినప్పుడు ఒకరికొకరు సమర్పించుకునే మానసిక శారీరక అనుబంధమే శీలం. అప్పటి వరకు ఎవరికి వారు కాపాడుకుంటూ వచ్చిన తమ శీలాన్ని వివాహానంతరం భార్యాభర్తలుగా ఒకరి శీలాన్ని మరొకరు జీవితాంతం కాపాడుతామని పరస్పరం చేసుకునే ప్రమాణమే వివాహం. అలాగే తన కూతురి గౌరవానికి రక్షణ కవచంగా నిలిచిన తండ్రి తన బాధ్యతను మరొక పురుషుడికి అప్పజెప్పడమే వివాహ వ్యవస్థ. భర్తకు భార్య తన శీలాన్ని సమర్పించుకుంటుంది. అలాగే భార్యకు భర్త తన శీలాన్ని సమర్పించుకుంటాడు.